శుభవార్త తీసుకొచ్చాను మీ అందరికీ. రాబో కాలమందు మీకు మేలు కలుగును. నీ క్రియ సఫలమైంది. మీరు అనుకున్న పనులన్నీ సఫలమై నేను చెప్తున్నానంతే. మీరు నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి. దేవుడు మీ పక్షముగా ఉన్నాడు. రాబో కాలమందు నీకు మేలు కలుగును. శత్రువుని చేతిలో నుండి, శత్రువుని దేశములో నుండి నీ పిల్లలను మరలా వెనక్కి తీసుకొస్తాను. నా జీవితంలో మేలు చేస్తానని మాట ఇచ్చావు దేవా. నీ మేలు కొరకు నేను ఎదురు చూస్తున్నాను. మీరు ఏం అనుకుని వచ్చారో అది సఫలమవుతుంది. నీ క్రియ సఫలమయ్యింది. ఎక్కడున్న వారు అక్కడ లేచి నిలబడి రెండు చేతులు ఆకాశం వైపు చాపి, ఇదిగో వాగ్దానం ద్వారా పుట్టిన దైవజనుడి ద్వారా నువ్వు ప్రకటించావు. నువ్వు మంచి వర్తమానం నాకు ఈరోజు ఇచ్చావు. నేను బ్రతికే మాట చెప్పావు బాబు. ఏం మేలు కలుగుతుందో నాకు తెలియదు, కానీ తన యందు భయభక్తులలో వారికి తాను దాచిపెట్టిన మేలు ఎంతో గొప్పది. తాను దాచిపెట్టిన ఆశీర్వాదము ఎంతో గొప్పది. అది కంటికి కనబడదు, చెవికి వినబడదు, హృదయమునకు అగోచరము. మేలు కలుగుతుందని నమ్మితే రెండు చేతులు ఆకాశం వైపు చాపి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిస్తూ, చేయకముందే మేలు చేసాడని నమ్మి విశ్వాసముతో చప్పట్లు కొడుతూ గట్టిగా కేకలు వేయండి, హల్లెలూయా చెప్పండి. దేవుడు కార్యము జరిగించనై ఉన్నాడు. దేవుడు కార్యము జరిగించి ఉన్నాడు. ఆయన నీ విశ్వాసమును చూశాడు, నీవు కన్నీళ్ళు విడుచుట చూశాడు, ఏడవటం చూశాడు. ఇక ఊరుకొనుము, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానము. నీ బిడ్డలు శత్రువుని చేతిలో నుండి బయటకు వస్తారు. శత్రువుని దేశములో నుండి చెడిపోయిన కుటుంబంలోకి వెళ్ళిపోయిన బిడ్డను మరలా దేవుడు తీసుకొస్తాడు, మరలా నీ చేతికి అప్పగిస్తాడు. నమస్కరించండి. యేసయ్యా, నాతో మాట్లాడేవు బాబు. బ్రతకాలని లేని సమయంలో నేను బ్రతకాలనేటువంటి రీతిలో మాట్లాడేవా. నీ మాట నిన్ను నమ్ముతున్నానయ్యా. రాబో కాలమందు నీకు మేలు కలుగునని నమ్మకము ఉన్నది. నువ్వు మేలు చేయకపోతే బ్రతకలేనయ్యా, నువ్వు కనికరించకపోతే బ్రతకలేను బాబు.
అందరూ ప్రార్థన చేయండి.
స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, నీ ఎదుట చేసిన పాపమును క్షమించండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి.
అవును బాబు. ఎస్ ప్రభువా.
నీవు పాపములను క్షమించేవాడివి, పాపమును కడిగి వేసేవాడివి. కల్వరి శిలువలో కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా నా పాపములు కడుగు అని అడుగు. పాపము నీ చేతిలో ఉండుట చూచి దానిని విడిచిన ఎడల, నీ ఇంటిలో నుండి దుర్మార్గతను కొట్టివేసిన ఎడల, నీవు నిశ్చయము నిర్దోషివై ధైర్యముగా ఉందువు. నీ దుర్దశను మర్చెదవు. అందరూ రెండు చేతులు పైకెత్తి నా చేయి పట్టుకో యేసయ్యా. తెలుసో తెలియక తప్పు చేశాను, తెలుసో తెలియక జారిపోయాను, నన్ను నువ్వు పట్టుకో, నన్ను నువ్వు నడిపించు, నాకు నీవు ఆధారముగా ఉండు బాబు.
ఎస్.
నీవు తప్ప దారి లేదయ్యా. నిన్ను గుండె నిండా స్వీకరిస్తున్నాను, నా దేవుడిగా స్వీకరిస్తున్నాను, నా రక్షకుడిగా స్వీకరిస్తున్నాను. నాకు న్యాయము జరిగించు బాబు, న్యాయము జరిగించు బాబు, న్యాయము జరిగించు.
హల్లెలూయా. స్తోత్రం.